అంటే ఒకసారి జరగరా? అలా వెళ్ళి తీసుకుని వచ్చేసి వదిలే, ఈయన్ని వదిలేసి.
రామానుజార్య దివ్యాజ్ఞా వర్ధతామభివర్ధతాం. రామానుజార్య దివ్యాజ్ఞా ప్రతివాసరముజ్వలా దిగంతవ్యాపిని భూయాత్ సాహి లోకహితైషిణి. శ్రీమన్ శ్రీరంగ శ్రియమనుపద్రవాం అనుదినం సంవర్ధయ. శ్రీమన్ శ్రీరంగ శ్రియమనుపద్రవాం అనుదినం సంవర్ధయ. నమః శ్రీశైలనాథాయ కుంతీనగర జన్మనే ప్రసాదలబ్ధ పరమప్రాప్య కైంకర్యశాలినే శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. வாழி திருவாய்மொழி பிள்ளை மாதகவாழ்வாழும் மணவாள மாமுனிவன் வாடியவன் மாலந்திருவாய்மொழி பொருளை
மாநிலத்தோர் தேரும்படி உரைக்கும் சீர் செய்யதாமரை தாளிணை
வாடியே செய்கை வாடி திருநாமி வாடியே பிரியமார் பும்புரினோரும் வாடியே சுந்தர திருத்தோளினை வாடியே கையுமேந்திய முக்கோலும் வாடியே.
ఏమో. సరే సరే, ఓకే. ఇప్పుడు ఇంకోటి జ్ఞాపకం వచ్చింది. ఏంటది? మనవాడు ఘట నృత్యం చేస్తాడు. ఘట నృత్యం అంటే కొండ మీద ఎక్కి డ్యాన్స్ చేయడం కాదండి. ఇప్పుడు మనవాళ్ళు ఈ నర్తనం చేసే వాళ్ళంతా కూడా కొండ ఎక్కి కొండ మీద దీపాలు పెట్టుకుని డ్యాన్స్ చేస్తారు. ఇది ఒక రకం అనుకోండి. కానీ అసలు ఘట నృత్యం అంటే ఒక కొండ మీద ఎక్కి ఇటు చేతిలో 7 కుండలు పెట్టుకుని, ఇటు చేతిలో 7 కుండలు పెట్టి, తల మీద ఒక 7 కుండలు పెట్టి, దీన్ని ఎగరేస్తూ ఈ చేతితోటి, దీన్ని ఎగరేస్తూ ఈ చేతితోటి, దీన్ని ఎగరేస్తూ ఈ చేతితోటి, దాన్ని ఎగరేసి తల మీద ఎగరేసి మళ్ళీ చేతిలో. ఇందులో మనవాడు ఎక్స్పర్ట్ అండి.
మా కృష్ణుడికి ఈ ఎక్స్పర్టీజ్ ఉందండి. ఇలా ఎగరేస్తూ చేసే మధ్యలో ఈ పొట్టకు ఒక చిన్న డప్పు కూడా కట్టుకుంటాడండి. మధ్యలో టక్ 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 అని దీన్ని కూడా వాయిస్తూ ఉంటాడు మధ్యలో. ఇది ఎగరేసి దీన్ని ఒకసారి వాయిస్తాడు, ఇది ఎగరేసి ఇదో వాయిస్తాడు, ఇది ఎగరేసి ఇంకోసారి వాయిస్తాడు. ఇది ఇలా రూపుదిద్దుకుని మా కోసం కృష్ణుడై దిగి వచ్చిందని ఇన్నాళ్ళకి తెలిసిందా. మాలే హే పిచ్చి, పిచ్చి వాడా కాదండి, పిచ్చి, హే వెర్రి ప్రేమ అని పిలిచారు. పాపం కొంచెం కంగారు పడ్డాడండి. ఈయనేమో ఇప్పటిదాకా గంభీరంగా తనలో ప్రేమ ఉందని తెలియకూడదు అన్నట్టుగా నాకు కూర్చుని ఉంటాడు, చెప్పండి ఏమిటి విషయం అన్నట్టుగా. అంటే వీళ్ళు హే ప్రేమ అనేటప్పుడు కొంచెం కంగారు పడ్డాడు, ఏదో నాలో ప్రేమ ఉందని వీళ్ళకల్లా తెలిసిపోయిందబ్బా అన్నట్టుగా, అరే మీకెలా తెలిసిందరా అని అడిగేటండి. ఓరి పిచ్చివాడా, అందుకే నేను పిచ్చి అన్నదయా, నీ లోపల ఎక్కడ కపటం అనేది ఉండదు. మనం అనుకోండి లోపల ప్రేమ ఉంటే
మంగళాద్రి పానకాల స్వామివారి దగ్గర మన పూజ్య త్రిదండి చిన్న రామ జీయర్ స్వామి వారి యొక్క వారి చేతుల మీదుగా మనం ఈ ధనుర్మాస కాలంలో స్వామివారి చేతుల మీదుగా తీర్థగోష్ఠిలో మనం పాల్గొనడం, గోదా అమ్మవారి సేవ చేసుకోగలగడం, ఇది మన భాగ్యం. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మనకి నాలుగు మాటలు పెద్దవాళ్ళు చాలా చెప్పారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. మన కళ్ళ ముందు ఉన్నటువంటి ఆచార్యమూర్తులు మన Chinna Jeeyar Swamy వారు. మనం రీల్స్లో కాకుండా వారిని రియల్గా చూడగలుగుతూ వారి చేతుల మీదుగా తీర్థగోష్ఠి ఆ తీర్థం తీసుకోగలుగుతున్నాం. ఇది మన భాగ్యం. అన్నమాచార్యుల వారు
జయ హనుమాన్, జయ జయ హనుమాన్, జయ హనుమాన్.
మారుతిరాయ జయ హనుమాన్,
జయ హనుమాన్,
మారుతిరాయ జయ హనుమాన్, మహానుభావ జయ హనుమాన్,
మారుతిరాయ జయ హనుమాన్,
మహానుభావ జయ హనుమాన్. మారుతిరాయ జయ హనుమా, మహానుభావ జయ హనుమాన్.
మారుతిరాయ జయ హనుమాన్, మహానుభావ జయ హనుమాన్.
వాయుకుమార జయ హనుమా, వానర వీర జయ హనుమాన్.
వాయుకుమార జయ హనుమాన్, వానర వీర జయ హనుమాన్.
వాయుకుమార జయ హనుమా, వానర వీర జయ హనుమాన్.
వాయుకుమార జయ హనుమాన్, వానర వీర జయ హనుమాన్.
జయ జయ హనుమాన్
జయ హనుమాన్, జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ జయ
హనుమాన్ జయ హనుమాన్, హనుమాన్ జయ హనుమాన్.
జయ జయ అంజని పుత్ర జయ హనుమా, అతి బలవంత జయ హనుమా.
అంజని పుత్ర జయ హనుమాన్, అతి బలవంత జయ హనుమాన్.
అంజని పుత్ర జయ హనుమా, అతి బలవంత జయ హనుమా.
అంజని పుత్ర జయ హనుమాన్, అతి బలవంత జయ హనుమాన్.
శ్రీరామదూత జయ హనుమా, శ్రీరామ భక్త జయ హనుమాన్.
శ్రీరామదూత జయ హనుమాన్, శ్రీరామ భక్త జయ హనుమాన్.
శ్రీరామదూత జయ హనుమాన్, శ్రీరామ భక్త జయ హనుమాన్.
శ్రీరామదూత జయ హనుమాన్, శ్రీరామ భక్త జయ హనుమాన్.
జయ జయ
హనుమాన్ జయ హనుమాన్, జయ జయ హనుమాన్ జయ హనుమాన్. జయ జయ హనుమాన్ జయ హనుమాన్, జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ జయ హనుమాన్
జయ హనుమాన్, జయ జయ హనుమాన్ జయ హనుమాన్, జయ జయ హనుమాన్ జయ హనుమాన్, జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
వచనము మధురం చరితము మధురం వసనము మధురం వలితము మధురం.
చరితం మధురం వసనం మధురం వలితం మధురం.
వచనము మధురం చరితము మధురం వసనము మధురం వలితము మధురం.
మధురం చరితం మధురం వసనం మధురం వలితం
చరితము మధురం మధురం మధురాధిపతేరఖిలం మధురం.
చరితం మధురం మధురం మధురాధిపతేరఖిలం మధురం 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 మధురం.
వేణుర్మధురో రేణుర్మధుర వాణిర్మధుర పాదౌ మధురం.
మధురో రేణుర్మధుర వాణిర్మధుర పాదౌ మధురం.
వేణుర్మధురో రేణుర్మధుర వాణిర్మధుర పాదౌ మధురౌ.
మధురో రేణుర్మధుర వాణిర్మధుర పాదౌ మధురౌ.
నృత్యము మధురం సఖ్యము మధురం నృత్యము మధురం సఖ్యము మధురం మధురాధిపతేరఖిలం మధురం. నృత్యము మధురం సఖ్యము మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురం మధురం. గీతము మధురం పీతము మధురం భుక్తము మధురం సుప్తము మధురం.
గీతం మధురం పీతం మధురం భుక్తం మధురం సుప్తం మధురం.
పీతము మధురం పీతము మధురం భుక్తము మధురం సుప్తము మధురం.
గీతం మధురం పీతం మధురం భుక్తం మధురం సుప్తం మధురం.
రూపము మధురం తిలకము మధురం మధురాధిపతేరఖిలము మధురం.
రూపం మధురం
తిలకము మధురం మధురాధిపతేరఖిలము మధురం మధురం మధురం
మధురం మధురం.
కరణము మధురం కరణము మధురం హరణము మధురం స్మరణము మధురం.
కరణం మధురం కరణం మధురం కరణం మధురం స్మరణం మధురం.
వమితము మధురం శమితము మధురం మధురాధిపతేరఖిలము మధురం.
మితం మధురం శమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం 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 మధురం.
గుంజ మధుర మాలా మధుర యమునా మధుర వీచి మధుర.
మధుర మాలా మధుర యమునా మధుర
వీచి మధుర గుంజ మధుర మాలా మధుర యమునా మధుర వీచి మధుర.
మధుర మాలా మధుర యమునా మధుర వీచి మధుర.
సలిలము మధురం కమలము మధురం మధురాధిపతేరఖిలము మధురం.
మధురం కమలం మధురం మధురాధిపతే మధురం మధురం మధురం.